నీ దయా కిరీటము ధరింప చేసి ఉన్నావు. ఇది రెండవ కిరీటం. ఇదే కిరీటం అంట, దయా అనే కిరీటం, the mercy కదా, అంటే క్రౌన్ ఆఫ్ మెర్సీ, దయా కిరీటం. అక్కడ అపరంజి కిరీటం ఒకటి, రెండవది దయా అనే కిరీటం. దేవుడు దయను మరి ధరింపజేస్తున్నాడు. అందుకే లూకా సువార్తలోని యేసు ప్రభు వారికి ఆయనకే చూస్తే అవసరం లేకపోయినప్పుడు ఆయన దేవుని దయందును, మనుషుల దయందును, వయస్సునందును, జ్ఞానమందును వర్ధిల్లుచును, దేవుని దయ ఆయన మీద ఉండెను అని రాయబడింది లూకా సువార్త 2వ అధ్యాయంలో. అంటే దేవుని దయ ఉంది. అంటే ఇక్కడ దేవుని దయ యేసుక్రీస్తుకి అవసరమే, తండ్రి దయ. మరి మనకెంత అవసరం కనుక మనకు దేవుని దయ చాలా అవసరమైంది. ఈ లోకంలో మనుషుల దయ ఉన్నా లేకపోయినా, రాజుల దయ ఉన్నా మనకు లేకపోయినా, అధికారుల దయ ఉన్నా మనకు లేకపోయినా, ఎవరి దయ ఉన్నా లేకపోయినా మనకు ప్రాముఖ్యంగా తప్పనిసరిగా దేవుని దయ అది చాలా ప్రాముఖ్యమైనది. కనుక రెండవది, దేవుడు దయచేతనే మరొక సంవత్సరం, అంటే మరొక సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డామంటే ఏంటంటే దేవుని దయే. దేవుని దయ వల్ల కాపాడబడుతున్నాం. దేవుని దయ వల్ల మరొక సంవత్సరాన్ని దేవుడు దయా కిరీటంగా మనకు ధరింపజేస్తున్నాడు, దయను కిరీటంగా ధరింపజేస్తున్నాడు. ఆ దయను మన మీద ఉంచుతున్నాడు, దేవుని దయను మన తల మీద ఉంచుతున్నాడు. అందుకే ఆయన మీద ఉంది దయ, దేవుని దయ మన మీద ఉంది. కనుక దయా ప్రాప్తురాల, దయకు ప్రాప్తురాలు లూకా సువార్త 1వ అధ్యాయంలో మేరీ, కన్యక మేరీ. అలాగనే ఎస్తేరు గ్రంథంలో మనం చూసినప్పుడు 2వ అధ్యాయంలో చూసినప్పుడల్లా రాజుకు ఏం చేస్తుంట, రాజుకు దయ పుట్టింది, చూసిన వారందరికి కూడా హేగేకును రాజుకును చూసిన వారిని దయ పుట్టుతారు. అంటే ఒక దయగలిగిన జీవితం. అందుకే దయగలవారు ఎడల ఆయన దయచూపును, కఠినుల వెడల వికటము చూపును. అంటే రెండవది, మనము దేవుని దయ మన మీదకి వచ్చినట్లుగా మనం జీవించాలి. ఆయన దయకు మనం ప్రాప్తులంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని బిడలంగా ఆయన సెలవిచ్చిన రీతిగా మనం అప్పుడు దేవునికి దృష్టికి దయనుంది. ఎప్పుడు దయనుంటాం? సామెతలు 3వ అధ్యాయం చూడండి. దేవుని దయ మనం పొందుకోవడానికి ఒక మాట చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయనుంది. చాలు. అంటే నువ్వు దయనుంది. ఎప్పుడు దయనుంటావు? అప్పుడు. అప్పుడంటే ఇప్పుడు దేవుని యొక్క ఉపదేశమును మరవకుండా ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొంటే సత్యమును, దయను సత్యమును ఎన్నడు నిన్ను మనం విడిచిపోనేకూడదు. మనం కలిగి ఉండాలి. మనము దేవుని ఉపదేశాన్ని మరిచిపోకుండా ఉపదేశాన్ని మనం వినాలి కదా. ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన ఉపదేశం వినువారు ధన్యులు. కనుక దేవుని ఉపదేశమును త్రోసివేయక దేవుని ఉపదేశాన్ని మనం అవలంబించాలి. ఆ ఉపదేశాన్ని వినాలి, పాటించాలి. దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకంగా, అంటే హృదయపూర్వకంగా మనం గైకొనాలి.
అది హృదయపూర్తిగా మనం గైకొనాలి. అప్పుడు మనము దయను సత్యమును మనం విడిచిపోకూడదు. మనం దయ కలిగి ఉండాలి, సత్యం కలిగి ఉండాలి. అప్పుడు మనము దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో ఏం పొందుకుంటాం మనం? ఎస్తేరు ఎట్లా దయ పొందుకుందో కనుక మనం దేవుని యెడల మనం కూడా దయను పొందుకుంటాం. దేవుని దయ మన మీదకి వస్తుంది. అప్పుడే దయ ప్రాప్తురాలు అవుతాం. ఆమె మరియ దయాప్రాప్తురాలైంది. అందుకే ఆమె పవిత్రమైన జీవితం, ఆమె మరియ దేవుని ఆజ్ఞలను గైకొనేది, దేవుని మాటలు ఉపదేశాన్ని గైకొనేది. యూదులుగా ఉన్న ఆమె దేవుని ఆజ్ఞల ఉపదేశం గైకొనేది. ఆమె చాలా దయగలిగిన స్త్రీగా ఉండేది, సత్యం కలిగి ఉంది. అందుకే మరియ మీద దేవుని దయ వచ్చింది, దయాప్రాప్తురాలా అన్నాడు. అప్పుడు దయకు ప్రాప్తురాలు అయిపోయింది. దయ పొందుకొని ఆ కార్యాన్ని తన జీవితంలో జరగడానికి మూలమైంది. అందుకే దేవుని బిడ్డలంగా మనము దయను సత్యాన్ని కలిగి ఉండాలి. ఆయన ఉపదేశాన్ని మర్చిపోకుండా దాన్ని జ్ఞాపకం కలిగి అవలంబించాలి. హృదయపూర్వకంగా ఆజ్ఞలు మనం గైకుంటే దేవుని ఆటోమేటిక్ మనం ఏదో చేస్తే దయ రాదు, ఇది చేస్తే అప్పుడు దేవుని దయ మన మీదకి వస్తుంది. దేవుడు మన మీద సంవత్సరాన్ని కిరీటం ధరింపజేస్తాడు. లేకపోతే మనం సంవత్సరాలు చూడలేము, భూమి మీద మనం జీవించలేం. మనం జీవించాలంటే దేవుని దయ సంవత్సరాలు, దేవుని దయ అనే కిరీటం మన మీద ఉండాలి. అలాగే దయ కిరీటం మన మీదకి రావాలంటే సామెతలు ఇక 3వ అధ్యాయంలో ఈ మనం చదువుకున్న మాట ప్రకారం కలిగి ఉండాలి. ఇది రెండవది దయ అనే.